భువనగిరిలో 42% బీసీ రిజర్వేషన్ల హైకోర్టు స్టే నిరసిస్తూ బీసీ సంఘాల జేఏసీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలో అన్ని బీసీ సంఘాలు, కుల సంఘాలు, అన్ని రాజకీయ పార్టీల నాయకులు పాల్గొని దుకాణాలను, వ్యాపార సంస్థలను, విద్యా సంస్థలను బంద్ చేసి స్థానిక చౌరస్తాలో రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం మండల అధ్యక్షులు బొల్లేపల్లి లక్ష్మణ్ గౌడ్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థలలో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించిన తరువాతనే స్థానిక ఎన్నికలు నిర్వహించాలని కోరారు. గవర్నర్ దగ్గర, కేంద్ర ప్రభుత్వం దగ్గర బీసీ రిజర్వేషన్లపై పెండింగ్లో ఉన్న 9వ షెడ్యూల్ కింద తక్షణమే జీవో ఇవ్వాలని డిమాండ్ చేశారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి గణం నరసింహకుర్మ, మునుగోడు నియోజకవర్గం అధ్యక్షులు వీరమల్ల కార్తిక్ గౌడ్, కొప్పు రామకృష్ణ, మండల కార్యదర్శి ఉప్పరగోని రాజు, అఖిలపక్ష నాయకులు ఉప్పల లింగస్వామి, అక్బర్ అలీ, ఏపూరి సతీష్, వీరమల్ల వెంకటేష్ గౌడ్, బచ్చన బోని గాలయ్య యాదవ్, సిలివేరు అంజయ్య, దుబ్బాక భాస్కర్, వీరమల్ల యాదయ్య, పందుల యాదగిరి, దొంతగోని పెద్దలు గుంటోజు శ్రీనివాసాచారి, వంగరి రఘు, బచ్చనబోయిన దేవేందర్ యాదవ్, సూరపల్లి శివాజీ, రత్తుపల్లి యాదయ్య, దోసరి వెంకటేష్ గౌడ్, బ్రైకని నరేందర్ యాదవ్, సురపల్లి వెంకటేష్, ఎలిజాల శ్రీను, సికిలమెట్ల వెంకటేష్, పందుల రాజు, బొమ్మగోని చంద్రయ్య, అంతటి స్వామి గౌడ్, రేవనపల్లి గోపాల్, బద్దుల యాదగిరి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో 42% రిజర్వేషన్ రక్షించుకోవడం కోసం ధ్యేయంగా జేఏసీ, బీసీ జేఏసీ పిలుపు మేరకు సంస్థ నారాయణపూర్ మండల కేంద్రంలో బంద్ కార్యక్రమంలో పాల్గొన్న అన్ని పార్టీల నాయకులకు, కుల సంఘాల అధ్యక్షులకు, బీసీ ప్రతినిధులకు అందరికీ బీసీ సంక్షేమ సంఘం నారాయణపూర్ మండల పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. బీసీ జేఏసీ ఈ రోజు బంద్ పిలుపు ఇది ఆరంభం మాత్రమే. బీసీ జేఏసీ తర్వాత 42% బీసీ రిజర్వేషన్ అమలు చేయడానికి ఏ పిలుపు ఇచ్చినా ఇదే విధంగా అందరూ ఐక్యతతోటి కట్టుబడి ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేసి 42% రిజర్వేషన్ను అమలు పరచుకోవడానికి ఇదే చైతన్యంతో అందరూ పాల్గొని మాకు అందరి సహకారంతో 42% సాధించుకునే వరకు మనం అందరం ఐక్యతతో పోరాడాలని ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముందు ఈ అంబేద్కర్ విగ్రహానికి పూలావిష్కరణ ఉంటుంది. అందరు ఆడికి ర్యాలీగా పోయి చేద్దాం.